పంచశీర్షోపనయనే వినియోగః. పంచశీర్షోపనయనం చేయడం జరుగుతుంది. ఎందుకని? గాయత్రీ మాత పంచముఖ గాయత్రి అంటే గాయత్రీ స్వరూపాన్ని మనం పొందకుండా వేదాధ్యయనం చేసేటువంటి అర్హత అనేటువంటిది మనకు కలగదు. అందుచేత పిల్లవానికి గాయత్రీ మాతకు ఉన్నటువంటి ఐదు శిరస్సులను దృష్టిలో ఉంచుకొని ఐదు పిలకలు పెట్టి పంచశీర్షోపనయనం చేయడం జరుగుతుంది. ఈ ఉపనయన సంస్కారం చేసేటువంటి సందర్భంలోనే మరి పురోహితుడు చక్కగా పిల్లవానికి బారసాల, నామకరణం, అక్షరాభ్యాసం, చౌలము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చేసిన తర్వాత పంచశిఖలు ఏర్పాటు చేసి శుభముహూర్తంలో జీలకర్ర బెల్లం ఆ పిల్లవాని యొక్క శిరస్సు మీద తల్లిదండ్రులతో పెట్టించి ఆ సమయానికి బ్రహ్మోపదేశం చేయడం జరుగుతుంది. తండ్రి ద్వారా ఈ యొక్క అద్భుతమైనటువంటి గాయత్రి మహామంత్రోపదేశం జరుగుతుంది. ఈ గాయత్రి మహామంత్రాన్ని ఉపదేశం ఇచ్చే ముందరే బ్రహ్మసూత్రాన్ని ధారణ చేయిస్తారు. దాన్ని యజ్ఞోపవీతము అని మనం పిలుస్తాం. అలాగే జంధ్యము అని మనం కూడా పిలుస్తాం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యః సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ సాక్షాత్తు బ్రహ్మత్వాన్ని సిద్ధింపజేస్తుంది, బలాన్ని తేజస్సును వృద్ధిపరుస్తుంది. ఈ ప్రకారంగా యజ్ఞోపవీత ధారణ చేస్తారు. ఈ పంచశీర్షోపనయనం చేస్తారు చూసారా. ఈ యొక్క శిఖలో ఉండే గొప్ప మహత్వ ఏమిటంటే చిద్రూపిణీ మహామాయే దివ్యతేజ సమన్వితే తిష్టదేవీ శిఖా మధ్యే తేజో వృద్ధిం కురుష్వమే. పరాశక్తి చిద్రూపిణి జ్ఞానస్వరూపిణి అయినటువంటి అమ్మ, మహామాయ అయినటువంటి అమ్మ, దివ్య తేజస్సు సమన్వితమైనటువంటి అమ్మ తిష్టదేవి కూర్చొని ఉంటుంది. ఎక్కడ? శిఖామధ్యే, శిఖా మధ్యలో అంటే పిలక మధ్యలో కూర్చొని ఉంటుంది. ఏం చేస్తుంది ఆవిడ? తేజోవృద్ధిం కురుష్వమే, తేజస్సును వృద్ధిపరుస్తూ ఉంటుంది. ఈ ప్రకారంగా శిఖ యజ్ఞోపవీతాలను ధారణ చేసిన తర్వాత గాయత్రి మహామంత్రాన్ని ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రకారంగా ఉపదేశం పొందిన తరువాత త్రిసంధ్యలయందు కూడా ఈ వటువు చక్కగా సంధ్యావందనం చేసుకొని గాయత్రీ మహామంత్రాన్ని యథాశక్తి అనుసారం జపానుష్ఠానం చేస్తూ వేదాధ్యయనం చేస్తాడు. వేద వేదాంగాలను అధ్యయనం చేసేటువంటి అర్హత కేవలం ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ అనంతరము, బ్రహ్మోపదేశం అనంతరము వస్తుంది. ఈ యొక్క వేదాన్ని వ్యాస భగవానుడు చతుర్వేదాలుగా విభజించాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని. ఇక్కడ ఋగ్వేదాన్ని అధ్యయనం చేసేటువంటి వారు ఋగ్వేదీయులు అని, అథర్వణ వేదాన్ని అధ్యయనం చేసేటువంటి వాళ్ళు అథర్వణ వేదీయులు అని, సామవేదాన్ని అధ్యయనం చేసేటువంటి వాళ్ళు సామవేదీయులు అని, యజుర్వేదాన్ని అధ్యయనం చేసేటువంటి వాళ్ళు యజుర్వేదీయులు అని పిలవడం జరుగుతుంది. యజుర్వేదంలో శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం అని మరలా రెండు విభాగాలు ఉన్నాయి. యజుర్వేదం ఒకటిగానే ఉండేది, కానీ యాజ్ఞవల్క్య మహర్షి కారణం చేత శుక్ల యజుర్వేదము ఆవిర్భవించింది. అప్పుడే కృష్ణ యజుర్వేదము, శుక్ల యజుర్వేదము అని విభాగాలు ఏర్పడ్డాయి. ఏ వేదాన్ని మనం అధ్యయనం చేయాలన్నా వేదమాత గాయత్రి మహామంత్రాన్ని ఉపదేశం తీసుకుని ఉపాసన చేస్తూ మాత్రమే ఈ యొక్క వేదాధ్యయనం చేయాలి. వేద వేదాంగాలను మనం అధ్యయనం చేయాలంటే గాయత్రి కటాక్షం సంపూర్ణంగా ఉండాల్సిందే. అయితే ఎప్పుడైతే మనం ఈ యొక్క యజ్ఞోపవీతాన్ని ధరిస్తామో మనం త్రిసంధ్యలయందు కూడా సంధ్యావందనం చేస్తాం. అదేవిధంగా యజ్ఞోపవీతాన్ని ఎంతో పవిత్రంగా మనం చూసుకుంటాం. ఎంత పవిత్రంగా చూసుకోవాలి అంటే మూత్ర విసర్జన చేసేటప్పుడు కుడి చెవికి చుట్టుకొని మూత్ర విసర్జన చేయాలి. మల విసర్జన చేసేటప్పుడు ఎడమ చెవికి చుట్టుకొని మల విసర్జన చేయాలి. అదేవిధంగా క్షురకర్మ చేయించుకున్న అంటే క్షవరం చేయించుకున్న, ఎవరన్నా మరణించినటువంటి ఇంటికి వెళ్ళినా, సూర్యచంద్రగ్రహణాలు ఏర్పడిన యజ్ఞోపవీతాన్ని మార్చుకోవాలి. అదేవిధంగా మలమూత్రాలు తగిలిన యజ్ఞోపవీతాన్ని మార్చుకోవాలి.